బాపట్ల జిల్లా చీరాలలోని ప్రసాద్ నగరంలో గత 2 రోజులుగా జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు యనమల సూర్య ప్రదీప్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు ఈ పండగ రోజుల్లో అలవాటు పడకుండా వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ యొక్క వాలీబాల్ పోటీలకు 20 జట్లకు పైగా వచ్చాయని, వచ్చిన ప్రతి జట్టు అద్భుతమైన ప్రదర్శన కనబర్చాయని, వాటిలో 3 జట్లు మాత్రమే విజేతలుగా నిలిచారని ఈ సందర్భంగా కమిటీ వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలని కమిటీ వారు తెలిపారు.
Sky team versus home team.
మొదటి బహుమతి అందించిన గాలి సురేంద్రబాబు గారికి, అలాగే రెండో బహుమతి అందించిన కీర్తిశేషులు
అబ్బాయికి వాళ్ళ అబ్బాయి మెయిన్ కెప్టెన్ అనమాట వాళ్ళ టీంకి.
ప్రసాద్ నగరం యూత్ ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి పండుగ సందర్భంగా జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు చాలా ఘనంగా రెండు రోజుల పాటు జరిగినాయి. అలాగే ప్రసాద్ నగరం యూత్ వారు మరియు ప్రసాద్ నగరం గ్రామ ప్రజలు చాలా సహకరించారు. అలాగే మొదటి బహుమతిగా గాలి సురేంద్రబాబు గారు 15,000 రూపాయలు, రెండో బహుమతిగా చిల్లర రవికుమార్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేష్ బాబు గారు, సాయి కుమార్ గారు, అలాగే మూడో బహుమతిగా మాజీ నాలుగో వార్డు మెంబర్ ఉప్పుగూడూరి రామకృష్ణ శర్మ గారు, అలాగే మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన యనమల రాజు గారికి, అలాగే ప్రసాద్ నగరం గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈ పండగ ఎటు చెడు అలవాట్లకి లోనవ్వకుండా అలాగే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలన్న మెయిన్ ఉద్దేశంతో ప్రసాద్ నగరం యూత్ వారు అలాగే యనమల రాజు గారు తరపున చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి 20 జట్లు పార్టిసిపేట్ అయినాయి. మొదటి బహుమతిగా 15,000 రూపాయలు, అలాగే మొదటి బహుమతి గెలిచిన వాళ్ళు ఎదులుపల్లి టీం, అలాగే రెండో బహుమతి గెలిచిన వాళ్ళు ప్రసాద్ నగరం యూత్, అలాగే మూడో బహుమతి క్షత్రియ యూత్.
ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా యువత ఈ 2-3 రోజులు డ్రగ్స్ కి ఇటు చెడు అలవాట్లకి లోను కాకుండా ఈ యొక్క క్రీడల వైపు ప్రోత్సహించే విధంగా మన ప్రసాద్ నగర్ యూత్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సుమారు కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేసిన ప్రసాద్ నగర్ యూత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందులో మేమందరం కూడా భాగస్వాములు అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలని ప్రతి సంవత్సరం జరపాలని, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా భారతీ కన్స్ట్రక్షన్స్ తరఫున ఫస్ట్ ప్రైజ్ ను మేము అందజేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క
ఏర్పాటు చేసిన ఈ వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమం బాగా జరిగింది 2 రోజుల పాటు. దీనికి ఎంతగానో సహకరించిన ప్రసాద్ యూత్ వారికి చాలా ధన్యవాదాలు. ఇక్కడ ఇది ఇంత ఏర్పాటు చేయడానికి ఒక 15 రోజుల ముందుగా యూత్ అంతా కలిసి ఈ గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మా తరపు నుంచి ప్రసాద్ యూత్ వారికి చాలా ధన్యవాదాలు. అలాగే మునుముందు చాలా కార్యక్రమాలు యూత్ని ప్రోత్సహించడానికి ఇలాంటి టోర్నమెంట్స్ ఎన్నో నిర్వహిస్తామని చెప్పి అనుకుంటున్నాం. స్పాన్సర్లుగా మేము కూడా దానికి ఎంతో సహకరించాలని కోరుకుంటున్నాం. ఇలాంటి అవకాశం ఇచ్చిన మాకు చాలా ధన్యవాదాలు యూత్కి.